జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క ప్రాజెక్టు పొంగి పొర్లిని, ప్రతి ఒక్క చెరువు నిండింది, ప్రతి ఒక్క నది పొంగి పొర్లింది. కృష్ణమ్మ పరవలెత్తింది, గోదావరి పరవలెత్తింది. ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క మనిషి ఆనందంగా ఉన్నారు. ప్రతి ఒక్క కుటుంబం గేదెలు, గొర్రెలు, మేకలు కాసుకుంటున్నారు, కోళ్ళు పెంచుకుంటున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఎక్కడ బోరేసినా సరే నీళ్ళు పండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన నుంచి ఈ రాష్ట్రంలో ఏ నలుగు మూలలైనా సరే బోర్లు అయితే ఫెయిల్ అవ్వాల. ప్రతి ఒక్క రైతుకి రైతు భరోసా ఇచ్చాడు. భూమి ఉన్న ప్రతి ఒక్కడికి, భూమి లేని వాడికి కౌలు రైతులు తీసుకున్నాడు, కౌలు రైతులకి డబ్బులు ఇచ్చారు, పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు. ఇప్పుడు ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాడు అని చెప్పి అన్నాడు. ప్రతి ఒక్క గ్రామంలో, నా గ్రామ నా గ్రామంలో నేను రాజకీయంలో ఒక పది సంవత్సరాలు బట్టి ఉంటున్నాను. గతంలో చంద్రబాబు నాయుడు కూడా ముఖ్యమంత్రి చేశాడు చేశాడు. మా రాష్ట్రంలో, మా ఊర్లో కానీ మా జిల్లాలో కానీ ఎక్కడా కూడాను చంద్రబాబు పేరు మీద బోర్ వేసిన చరిత్ర లేదు. జగన్మోహన్ రెడ్డి వచ్చి జల జగనన్న బోర్లు అని చెప్పేసి పంతొమ్మిది బోర్లు బోర్లు వేస్తే నీళ్ళు పడినాయండి. పంతొమ్మిది బోర్లు మా ఊర్లో జలకళ బోర్లు వేసాడండి. ఆ చరిత్ర ఏంటని చెప్పండి. పంతొమ్మిది మంది పేద రైతులు, ఎస్సీలు, ఎస్టీలు, ముస్లిమ్స్లు, ఓసీ కమ్మ, ఓసీ రెడ్డి, ఓసీ కాపులు కూడా వచ్చారు. రెండు మూడు ఎకరాల రైతులు ఉన్నారు. కులాలు ఓసీ అయితే మాత్రం వాళ్ళకి వేయడం లేదు, వాళ్ళకి కూడా వేసాడు బోర్లు. పంతొమ్మిది బోర్లు అయితే పంతొమ్మిది బోర్లు నీళ్ళు పడినాయండి. నేను ఏడు బోర్లు వేసాను, తొమ్మిది బోర్లు వేసాను, తొమ్మిది బోర్లు నీళ్ళు పడినాయండి. ఒక బోరు పేరు అవ్వలేదండి. ఫుల్ వంద నూట ముప్పై కాడ నుంచి ఉట్టు ముప్పై కాడ నుంచి అరవై కాడ నుంచి కూడా నీళ్ళు పడినాయండి. ఆర్బీకేలు కట్టాడండి. ఆర్బీకేలు కట్టి మందు కట్టలు, మందులు, ఏవోలు, అగ్రికల్చర్ ఆఫీసర్లు తీసుకొస్తున్నారు. ప్రతి ఒక్క మామిడిపోతను చెక్ చేపిస్తున్నారు. ఈ క్రాప్ అంటున్నారు. పంట పంటలని వేసే ముందులో ఈ క్రాప్ బుకింగ్ చేసుకోమంటున్నారు. ఏదైనా పంట నష్టాలు దొరికితే నష్టాలు కూడా ఇచ్చేస్తున్నారు. ధాన్యం బత్తాలకి గోను సంచులు కూడా ఇస్తున్నారు. బత్తాలు తీసుకెళ్ళి గోను సంచులు లోడ్ తీసుకుని వెళ్ళి ట్రాక్టర్ కిరాయి కూడా ఇస్తున్నారు. అనుకున్న రోజుల్లోనే మీ రైతుల అకౌంట్లో డబ్బులు వేస్తున్నారు. మొక్కజొన్న రైతులు కానీ, వరి రైతులు కానీ, పత్తి రైతులు కానీ, పొగాకు, మిర్చి, కూరగాయలు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారండి. నీళ్లు లేక పాడైపోయినాయి అనేది మన రాష్ట్రంలో ఇప్పుడు వరకు లేదండి. రెండు వేల పంతొమ్మిది నుంచి అందరు ప్రతి ఒక్క రైతు ఈ రాష్ట్రంలో అందరూ బాగున్నారండి. ఈ ఇవాళ కూడాను పొగాకులు ఈ సంవత్సరం పండి మా గ్రామంలో ప్రతి ఒక్క రైతు వర్షాల వల్ల తక్కువ పడినా సరే ఎక్కువ రూపాయలు వచ్చినాయి. ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నారు. అలా వాళ్ళ మొహాల్లో నేను సంతోషం చూశాను. అదే రకంగా ఆర్బీకేలు వాళ్ళు కూడా ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడుతున్నాయి. పార్టీలకు అతీతంగా ఆర్బీకేలు వెళ్తున్నారు. ఆర్బీకేలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారి దగ్గరికి వెళ్ళి తీసుకుంటున్నాడు, వాళ్ళతో మాట్లాడుతున్నారు, ఏం కావాలన్నాడు, అతను వెళ్ళి తోటలోకి వెళ్తున్నాడు, రైతు దగ్గరికి వెళ్తున్నారు, చూస్తున్నారు, పంటని ఎత్తిస్తున్నారు, దిగుబడి చేస్తున్నారు. ఇంకేం కావాలండి? కొన్ని కొన్ని గ్రామాల్లో కోల్డ్ స్టోరేజ్ కట్టాడు. ఆ ఆలోచన ఎప్పుడైనా చంద్రబాబు నాయుడుకు ఉందా అసలు? చూడండి, వాళ్ళ కొన్ని గ్రామాల్లో మా నూజివీడు నియోజకవర్గం ట్రాన్స్ఫార్మర్లు కట్టారండి. మా నూజివీడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఐదు వందల ట్రాన్స్ఫార్మర్లు ఇప్పించాడు రైతులకి.
ఐదు వందల ట్రాన్స్ఫారాలు ఎప్పుడైనా చరిత్ర ఉందండి మీకు? మీ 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 ఎమ్మెల్యేలు కానీ వాళ్ళు కానీ. ఇవాళ నూజివీడులో పార్థసారథి ఎక్కడ వచ్చాడు, ఆ పెనమలూరు నుంచి వచ్చాడు, అక్కడ ఏం పొడిచాడు, అక్కడ ఎవరన్నా సరే అడే మంచి అమ్మ మా ఎమ్మెల్యే మంచోడు కదా చెప్పి అంటున్నారు. ఇప్పటికి నేను వెళ్ళినా సరే మీ మండలాల్లో పెనమలూరు, ఉయ్యూరు సైడ్ అటు సైడు ఇక్కడికి వచ్చి నూజివీడులో ఏం చేస్తావు నువ్వు? జ ప్రతాప్ నాయుడు గారిని ఎదిరిస్తావు నువ్వు? ప్రతాప్ నాయుడు గారు ఎట్లా కనపడుతున్నాడు నీకైనా? ఈ ఈ నూజివీడు నియోజకవర్గంలో మూడు సార్లు గెలిచాడు, ఇప్పుడు నాలుగోసారి గెలవ పెడుతున్నాడు. రాసి పెట్టుకో నువ్వు, నువ్వు గెలవలేవు ఇక్కడ. కులమత రాజకీయాలు చంద్రబాబు చేస్తున్నాడు, ఇప్పుడు వైసీపీ జగన్మోహన్ రెడ్డి చేయడు. ప్రతాప్ నాయుడు గారి దగ్గరికి ఎన్నో రకాల కులాలు వెళ్తున్నాడు, ఏ కులం మంచిది కాదని చెప్పి అన్నాడు, ఏ మతం.